Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఈరోజు మరో వీడియో హల్చల్ చేస్తోంది సోషల్ మీడియాలో అని చెప్పుకోవచ్చు. మరి సినిమా రంగం నుంచి మళ్ళోసారి హాట్ టాపిక్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. అంటే ఏం జరిగింది అనే కోణంలో చూస్తే మరి నా బ్యాక్గ్రౌండ్లో చూస్తూ ఉన్నారు కదా, నటి రంగసుధ. మరి నటి రంగసుధ చాలామందికి తెలిసిన వ్యక్తి తను. ఎందుకంటే చాలా సీరియళ్లలో అలాగే సినిమాలలో పలు క్యారెక్టర్లు కూడా చాలా వరకు చేసింది తను. మరి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తి పైన కేసు నమోదు చేయడం జరిగింది. అంటే ఏం జరుగుంటుంది అనుకుంటున్నారా? అవును నిజమే. ఎందుకంటే మరి రంగసుధ రాధాకృష్ణ అనే వ్యక్తి పైన కూడా అక్కడ కంప్లైంట్ ఇచ్చినట్టు తెలుస్తుంది పంజాగుట్టలో. మరి ఎందుకు అంటే కూడా తన వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయని చెప్పొచ్చు. కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో కూడా తను పంజాగుట్ట పిఎస్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది రాధాకృష్ణ అనే వ్యక్తి పైన. మరి రాధాకృష్ణ అనే వ్యక్తి పైన ఎందుకు ఇచ్చింది అనుకుంటున్నారా? నిజమే. మరి అప్పట్లో తను సీరియల్స్ అలాగే సినిమాలలో తను యాక్ట్ చేస్తున్న సమయంలో రాధాకృష్ణ అనే వ్యక్తితో తనకు పరిచయం ఏర్పడింది. మరి తనతో పరిచయం ఏర్పడ్డ ఈ రోజుల్లో కూడా ఆ పరిచయం కాస్త వాళ్ళ మధ్య సంబంధానికి దారి తీసింది. ఆ సంబంధమే తన కొంప ముంచిందని చెప్పుకోవచ్చు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య కూడా ఒక సంబంధాన్ని ఏర్పరచుకొని వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు జరిగిన విషయాలన్నీ కూడా ఆ రాధాకృష్ణ అనే వ్యక్తి వీడియోలు తీసి సెల్ ఫోన్లో భద్రంగా భద్రపరుచుకున్నాడు. మరి ఈ విషయము తనకు తెలియదా? మరి రంగసుధకి తనకు తెలియకుండానే వీడియోలు తీసుకున్నాడా? ఇదంతా ఇద్దరికి తెలిసే జరుగుంటుంది కదా. ఒక విషయం ఆలోచించాలంటే ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను, తన బాధలో తన ఉంది కదా, ఒక మహిళ కదా, అలా ఎలా అంటున్నారు అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఇద్దరి తప్పు ఉంటుంది. ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడ్డప్పుడు వాళ్ళు కలుసున్న సమయంలో తను ఫోన్లో వీడియోలు రికార్డ్ చేస్తున్నప్పుడే తను జాగ్రత్త తీసుకోవాలి కదా, రేపేదైనా పొరపాటు జరుగుతుందేమో అని చెప్పేసి. లేకపోతే ఫస్ట్ ఇలాంటి సంబంధం పెట్టుకోవడమే తప్పు కదా. ఆ సంబంధం పెట్టుకున్నారు, ఓకే అయిపోయింది. మరి వీడియోలు వైరల్ అవుతున్నప్పుడు ఎందుకు బాధపడ్డం? ఒక్క విషయం గమనించుకోవాలి, మనం తప్పు చేసేటప్పుడు లేని భయము ఆ తప్పు నలుగురు ముందుకు వచ్చినప్పుడు ఎందుకు భయపడుతున్నారు? మరి ఆ తప్పు చేసేటప్పుడే ఆలోచించుకోవాలి కదా. రాధాకృష్ణ పైన పంజాగుట్ట పిఎస్లో మాత్రం మరి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది రంగసుధ. మరి నా వీడియోలు సోషల్ మీడియాలో రిలీజ్ చేశాడు అసభ్యకరంగా, అవన్నీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి, అందుకు నా భవిష్యత్ ఏమైపోద్ది, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమైపోద్ది, నా ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతారు అని అక్కడ తన పైన కఠిన చర్యలు తీసుకోవాలి రాధాకృష్ణ పైన అని చెప్పేసి మరి రంగసుధ మాత్రం అక్కడ కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. పోలీసులు కూడా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇలా వీడియోలు సోషల్ మీడియాలో ఎవరైతే రిలీజ్ చేస్తారో వాళ్ళ పైన మొత్తం కూడా మేము కఠిన చర్యలు తీసుకుంటాము, అందరిపైన అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము. రాధాకృష్ణ ఒక్కడిపైనే కాదు, చాలామంది ఇలా కేసు పెట్టి వెళ్ళారు కాబట్టి ప్రతి ఒక్క కేసును కూడా మేము మా పరిగణలోకి తీసుకొని చర్యలు ఖచ్చితంగా తీసుకొని కఠిన చర్యలు చేపడతాం వాళ్ళ పైన అని చెప్పేసి పోలీసులు కూడా ఇప్పుడు ఆ కేసులో ఒక అడుగు ముందుకేసి దూకుడు పెంచి ఇప్పుడు సోషల్ మీడియాలో వీడియోలు ఎవరైతే రిలీజ్ చేస్తున్నారో వాళ్ళందరి పట్ల కూడా మరి ఒక కొరడా జుల్పించబోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి చాలా సినిమాలలో అలాగే సీరియల్స్లలో తెలుగు, మలయాళం, కన్నడ ఇలాంటి లాంగ్వేజ్లలో కూడా రంగసుధ ఒక నటిగా వెలుగొందింది కాబట్టి ఇప్పుడు తన క్యారెక్టరు బ్యాడ్ అవ్వబోతుంది అనే భయంతో ఆ రాధాకృష్ణ అనే వ్యక్తి పైన కేసు పెట్టడం కూడా జరిగింది. రాధాకృష్ణని మరి పంజాగుట్ట పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని విచారించే ప్రయత్నంలో ఉన్నారు. మరి రాధాకృష్ణ ఏం చెప్పబోతున్నారు అనే దానిపైన కూడా ఒక సంచలనంగా ఏర్పడ్డది వాతావరణం అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇటు సినిమా రంగంలో చూసుకున్నట్లయితే ఒక 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇలాంటి వాదనలు వినపడుతూనే ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు పరిచయం పెంచుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళు కలిసి తిరుగుతున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎక్కడో చిన్న తేడా రావడంతో నాకు ద్రోహం చేసేశాడు, నాకు ద్రోహం చేసింది అని ఎలిగేషన్స్ చేయడము, సోషల్ మీడియాలో అది వైరల్ అవ్వడము, పోయి పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టడం. మరి పరిచయాలు పెంచుకున్నప్పుడు లేదా ఈ భయము? వాళ్ళతో కలిసి ఉంటున్నప్పుడు మీకు భయం రావట్లేదా? మరి ఫ్యామిలీ గుర్తు రావట్లేదా? మీ బ్యాక్గ్రౌండ్ గుర్తు రావట్లేదా? మీ క్యారెక్టర్ గుర్తు రావడం లేదా? అవన్నీ మర్చిపోయి పోలీస్ స్టేషన్కి ఎక్కుతున్నారు. మరి అప్పుడు పరువు పోతుందని అప్పుడు గుర్తు రావడం లేదా మీ పరువు ప్రతిష్టలు? ఇవన్నీ చేసే ముందు కదా ఆలోచించుకోవాలి. దీనిపైన కూడా పోలీసులు కొంచెం కఠినంగానే వాళ్ళు చర్యలు చేపట్టాలి, దృష్టి సారించి ఎంక్వైరీ ఇరువైపులా చేయాలి. చేసి కేసు నమోదు చేసుకోగానే వెంటనే కూడా మరి పోలీసులు ఇద్దరి పట్ల కూడా కఠిన చర్యలే తీసుకోవాలి. ఎందుకంటే ఇటు వీళ్ళు స్నేహము ఏర్పరచుకున్నప్పుడు లేని బాధ ఎప్పుడు సోషల్ మీడియాలో అంటే చక్కర్లు కొడుతున్నాయి అంటే ఎందుకు వచ్చాయి సోషల్ మీడియాలోకి ఈ వీడియోలు? ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే ఎందుకు సోషల్ మీడియాలో రిలీజ్ చేయాల్సినంత అవసరం వచ్చింది? ఇక్కడ ఇద్దరి మధ్య ఏదో గొడవ జరిగితేనే కదా వచ్చింది, ఇద్దరి మధ్య ఏదో తేడా వస్తేనే కదా వచ్చింది, బ్లాక్మెయిల్ చేస్తేనే కదా తను ఇప్పుడు వీడియోలు బయట రిలీజ్ చేసింది సోషల్ మీడియాలో. ఇప్పుడు తను కూడా ఇంకొకటి చిన్న లాజిక్ మర్చిపోతున్నారు. కోర్టు, చట్టము, పోలీస్ డిపార్ట్మెంటు అందరూ కూడా అందరికీ వెల్లడించిన విషయం ఒకటి, ఎంత స్నేహబంధం ఉన్నప్పటికీ, ఎంత అక్రమ సంబంధం ఉన్నప్పటికీ, ఎంత ప్రేమ ఉన్నప్పటికీ, ఎంత భార్యాభర్తలైనప్పటికీ కూడా భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య వాళ్ళ పర్సనల్ ఫొటోస్ను కానీ వీడియోస్ను కానీ ఎక్కడా కూడా రివీల్ చేసే హక్కు ఎవరికీ లేదు. చేస్తే కఠిన చర్యలు వాళ్ళకు వర్తిస్తాయి అని చెప్పేసి కూడా తీర్పునివ్వడం జరిగింది హైకోర్టు కూడా. ఈ విషయాన్ని మరి ప్రతి ఒక్కరు మర్చిపోతున్నారేమో తెలియదు, కానీ మీ మధ్య ఏవైనా తేడాలు అంటే మనస్పర్ధలు వచ్చాయి అన్నప్పుడు కూర్చొని మాట్లాడుకొని అవి సామరస్యంగా తీర్చుకునే పద్ధతిని పాటించకుండా బ్లాక్మెయిల్ చేస్తూ వీడియోలు రిలీజ్ చేయడం ఏంటి? మీ ఇద్దరు కూడా ఇప్పుడు ఈ రాధాకృష్ణ అనే వ్యక్తి కూడా మరి తనతో ఉన్నన్ని రోజులు బాగానే ఉన్నాడు, తనకి ఇష్టం లేదు, నువ్వు వేరైపోయావు, తను వేరైపోయినప్పుడు వదిలేయచ్చు కదా. అమ్మాయి పర్మిషన్ లేకుండా వీడియోలు ఎలా సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తారు? చేయకూడదు కదా. అది ఖచ్చితంగా కఠినమైన చర్యలు వర్తిస్తాయి. అలాగే పంజగుట్ట పోలీసులు కూడా మరి కేసు నమోదు చేసుకున్నారు. మరి రాధాకృష్ణని ఖచ్చితంగా కూడా అదుపులో తీసుకొని విచారిస్తున్నారు కాబట్టి తనని రిమాండ్కి తరలించే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మరి రంగసుధ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఇంకా చాలా మంది ఇలాగే కేసులు పెడుతున్నారు పంజగుట్ట పిఎస్లో. మా వీడియోలు, మా పర్సనల్ ఫొటోసు అంటే ఇంకొక దీనికి కారణం ఇంకొకటి కూడా చెప్పాలి, ఏఐ వీడియోస్ వచ్చినాక చాలా దారుణంగా తయారైంది సమాజం. ఆ ఏఐ వీడియోస్ తోటి నిజంగా అక్కడ జరిగిందా లేదా తెలియదు, కానీ ఆ వీటిని మాత్రం సృష్టించేసి వీడియోల రూపంలో సోషల్ మీడియాలో రిలీజ్ చేసి ఆ విధంగా కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇదెందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఈ వీడియోలు, ఈ ఏఐ వీడియోలు, ఈ టెక్నాలజీ ఎవరి కోసమో? అది మంచి కోసమా? ఇంకా సమాజాన్ని, చెడిపోయిన సమాజాన్ని ఇంకా ఇంకా చెడగొట్టేసి మొత్తం పాతాళంలోకి తొక్కిపాడేయడానికా? దేనికి ఈ టెక్నాలజీ? పనికిరాని టెక్నాలజీ ఇది. ఒక్కరికైనా పనికొచ్చేదా ఇది? పరిస్థితులను మార్చేదా ఇది? లేదు కదా. సమాజాన్ని పాడు చేసే టెక్నాలజీలు రాకుండా ఆపాలి. మరి అందరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అటు ప్రభుత్వం కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు. ప్రజలది కూడా భాగమే ఉంది ఇక్కడ, ఎందుకంటే ప్రజలే మెయిన్ కారణము. అలాంటివి టెక్నాలజీ వచ్చినప్పుడు దాన్ని మాకొద్దు, బైకట్ చేయండి అని చెప్పేసి వాళ్ళు నిర్మూలించినట్టయితే ఎక్కడ కూడా ఈ సమస్యలు రావు. కానీ ఆ వీటికి ఇంకా ఎక్కువ ప్రలోభ పడిపోయి, ఆ వీటికి అలవాటు పడిపోయి ఒక వ్యసనంగా మార్చుకొని ఇలా బ్లాక్మెయిల్ చేసే స్థితికి ఇది వెళ్ళిపోతే వాళ్ళు ఏం తోచక చావాలో బతకాలో నిర్ణయం తీసుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఎందుకు ఇంత దారుణాలకు వడిగట్టడము? అందుకే ఇక్కడ నటి రాగసుధ చేసిన కంప్లైంట్ మేరకు కూడా పంజగుట్ట పోలీసులు అయితే దీని మీద గట్టిగానే కఠిన చర్యలు తీసుకోబోతున్నారు. మరి ఇలాంటి వీడియోలు రిలీజ్ చేసే ప్రతి ఒక్కరిపైన కొరడా జుల్పించబోతున్నారు. తస్మాత్ జాగ్రత్త.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.